Welcome to CTV news. ధర్నాను ఉద్దేశించి మాట్లాడుతున్న యు రామస్వామి, వైటి దాస్, జె అయోధ్య రామ్, యు రామస్వామి, ఉక్కు కార్మికులు, మహిళలు. ధర్నాను ఉద్దేశించి మాట్లాడుతున్న యు రామస్వామి, వైటి దాస్, జె అయోధ్య రామ్, యు రామస్వామి నిరసన తెలుపుతున్న ఉక్కు కార్మికులు, మహిళలు.
ఐఎన్టీయూసీ నాయకుల మీద ఈరోజు చర్యలు తీసుకుంటున్నారంటే కనీసం చర్చలకు వెళ్ళే ధైర్యం కూడా లేనటువంటి గుర్తింపు నేను ఏం చేస్తామని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. కాబట్టి కార్మికుల తక్షణమే వేతనాలు చెల్లించాలి. లేని పక్షంలో ఏదైతే ఇందాక గౌరవ చెప్పినట్టు బుధవారం రోజు వేలాది మందితో సంతకాల సేకరణ జరిగింది. ఆ సంతకాల సేకరణ అన్నది తీసుకొచ్చి మీ యొక్క అడ్మిన్ బిల్లు ముట్టడించడానికి సిఐటి సిద్ధంగా ఉందని చెప్పి హెచ్చరిస్తూ తక్షణమే జీతాలు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ జీతాల చెల్లింపు కోసం స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో తక్షణమే జోక్యం చేసుకోవాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. అర్థం చేసుకోవచ్చు. ఈరోజు సెయిల్లో బోనస్ కోసం చర్చలు జరుగుతూ ఉన్నాయి. 19వ తారీఖున బోనస్ విషయమై చర్చలు అన్నది మేనేజ్మెంట్ పిలిచింది. ఆ చర్చల్లో 40,500 రూపాయలు బోనస్ ఇవ్వాలని సెయిల్ కార్మికులు 19వ తారీఖున దేశవ్యాప్తమైన స్టీల్ పరిశ్రమలో ధర్నాలు చేస్తా ఉన్నారు, ర్యాలీలు చేస్తా ఉన్నారు, ఆందోళన చేపడతా ఉన్నారు. కానీ ఇక్కడ బోనస్ గత సంవత్సరం ఎగ్గొట్టేశారు. ఈ సంవత్సరం బోనస్ గురించి కాదు కదా, జీతాలు చెల్లించకుండా యాజమాన్యం కావాలని చెప్పేసి కార్మికుల మీద కక్ష సాధింపు చర్యలు చేపడతా ఉంది. దీన్ని స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ తీవ్రంగా ఖండిస్తా ఉంది. బోనస్ అన్నది వాయిదా పడిన జీతం. ఈ వాయిదా పడిన జీతం ఇప్పించడంలో కూడా ఈ గుర్తింపు అన్నది ఏం చేస్తా ఉందో తెలియని పరిస్థితి. గత సంవత్సరంలో బోనస్ ఇప్పించలేకపోయారు. ఈ సంవత్సరం బోనస్ చర్చలకు మీరు వెళ్తారా వెళ్ళరా? వెళ్తే కార్మికులకి బోనస్ ఇప్పిస్తారా లేరా చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అదేవిధంగా స్టీల్ కార్మికులకి జీతాలు ఇప్పిస్తారని చెప్పేసి యాజమాన్యంతో మాట్లాడి చెప్పాల్సిన గుర్తింపు నేను ఎక్కడుందో కనిపించే పరిస్థితి లేదు. మొన్న జీతాలు చెల్లించమని చెప్పి యాజమాన్యం దగ్గర చర్చలకు వెళ్తే గుర్తింపు యూనియన్ నుంచి ఎంప్లాయ్ నెంబర్ లేనటువంటి గౌరవ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి చర్చలకు వచ్చారు. ఆయన మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం లేదు. కానీ అక్కడ వెళ్ళినటువంటి
షోకాజ్ నోటీసులు ఎందుకు ఇచ్చారంటే పోలీసుల ప్రయోగం. ఎవరు భయపెడదాం అనుకుంటా ఉన్నాం? విశాఖ ఉక్కు చరిత్ర, పోరాటాల చరిత్ర 30 మొత్తం అని చెప్పేసి తెలుగు ప్రజల పోరాటానికి, తెలుగు ప్రజల సంఘీభావానికి విశాఖ వారు ముడుపులు తీసుకుంటా ఉన్నారు. కాదని చెప్పగలరా? 3 ఫర్నెస్లు ఉంటే 2 ఫర్నెస్లు 15,000 టన్నులు వచ్చేది, మూడో ఫర్నెస్ స్టార్ట్ చేసింది కూడా ప్రొడక్షన్ వస్తా ఉంది. కారకులు ఎవరు?
ప్రభుత్వం సమాధానం చెప్పాలి. దేశంలో సీఎం రాజీనామా చేయాలి.
జీతం ఇవ్వలేని సీఎం రాజీనామా చేయాలి. జీతం ఇవ్వలేని సీఎం రాజీనామా చేయాలి. జీతం బకాయిలు వెంటనే చెల్లించాలి. వెంటనే కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. జీతం బకాయిలు వెంటనే చెల్లించాలి. చేయాలి శాలరీ బకాయిలు వెంటనే. జీతం చెల్లించాలి. సీఎం డౌన్ డౌన్. వెంటనే చెల్లించాలి. శాలరీ బకాయిలు వెంటనే చెల్లించాలి. శాలరీ బకాయిలు వెంటనే చెల్లించాలి. కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. 15,000 కోట్లు ఎవరికి ఇచ్చావు? 15,000 కోట్లు ఎవరికి ఇచ్చావు?